వరదే కదైవ యజమానాహి శ్రేయో దధాతి. సుమిత్రమావనితాం లోకైకదీపాంకురాన్ శ్రీమన్మందకటాక్షలబ్ధ విభుద్బ్రహ్మేంద్ర గంగాధరాన్ త్వాం త్రైలోక్య గురుకుమరీం తులసిజాం వందే ముకుంద ప్రియాం భజే మంబాం జగదేశ్వరీం తాం సర్వమంగళమాంగళ్య వర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. మమ అస్మాకం సహకుటుంబానాం క్షేమస్య ఐశ్వర్యాయ ఆరోగ్య ఐశ్వర్య ప్రాప్తిరస్తు. ధనధాన్య సంపద సకలైశ్వర్యస్వామి నమో భగవతే వాసుదేవాయ. మరి ఈ రోజు నుంచి దేవి శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఈ 9 రోజులు కూడా ఏలూరు నగర ప్రజలు, హిందువులు అందరూ కూడా ఇష్టంగా పూజించేటువంటి అమ్మవారు దేవి నవరాత్రులు. ఈ 9 రోజులు కూడా మరి ఆడవారు ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం ఇంట్లో పూజలు, అట్లాగే ప్రతి గుడికి వెళ్ళి అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని అమ్మవారి కరుణా కటాక్షాలు వాళ్ళ కుటుంబం పైన ఉండాలని చెప్పేసి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు. మరి మగవారు అట్లాగే ఆడవారు చిన్నపిల్లలు కూడా ఈ 9 రోజులు కూడా భవానీ మాల వేసి ఎంతో నిష్టగా దీక్షగా అమ్మవారి పూజలు చేస్తూ ఉంటారు. మరి దానిలో భాగంగానే ఈ రోజున గౌరవ మేయర్ గారు, గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారి ఆదేశాల మేరకు ఏలూరు నగరంలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయాలు అన్నిటి వద్ద కూడా శానిటేషను, అట్లాగే టెంపుల్స్ వద్ద మరి క్లీన్ చేయించి సున్నం కొట్టించమని, అట్లాగే కాలువలు తీయించమని చెప్పేసి వచ్చేటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మరి మంచినీళ్ళ సౌకర్యాలను కానివ్వండి, మరి శానిటేషన్ సిబ్బందిని కానివ్వండి, వీళ్ళందరినీ కూడా ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేయమని చెప్పి ఆదేశాల మేరకు మరి నగరపాలక సంస్థ కమిషనర్ గారు, మరి ఆఫీసులో ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా ఆలయాల వద్ద మరి శుభ్రం చేయించి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చేస్తున్నారు. మరి నగర ప్రజలందరిపైన మరి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి ప్రతిరోజు కూడా అమ్మవారి ఆలయాల్లో మరి రోజుకు ఒక అలంకారంతో అమ్మవారు ప్రజల కోరికలు నెరవేర్చడానికి దర్శనమిస్తూ ఉంటారు. భక్తులందరూ కూడా అమ్మవారి ఆశీర్వచనాలు తీసుకోవాలి. ముఖ్యంగా పవర్పేటలో ఉన్నటువంటి వాసు దేవాలయంలో విజయ్ గారు కానివ్వండి, అట్లాగే మన శివాలయంలో రవి గారు, మరి వీరు ప్రతిరోజు కూడా అమ్మవారికి విశేషమైనటువంటి అలంకారం చేస్తూ ఉంటారు. మరి ఏలూరు నగర ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో ఈ ఆలయాలకు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. మరి ఏలూరు నగర ప్రజలపైన గౌరవ మేయర్ గారు కానివ్వండి, గౌరవ శాసనసభ్యులు వారు మరి ఏలూరు ప్రజలకు మంచి చేసేటువంటి శక్తిని అమ్మవారు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రతిరోజు కూడా దండం పెట్టుకోవడం జరుగుతున్నది. అట్లాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి జరిగేటువంటి, మంచి చేసేటువంటి శక్తిని మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి అమ్మవారి ఆశీస్సులు, అమ్మవారి శక్తి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఉండాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే మన చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రజలకు కావాల్సినటువంటి మెరుగైనటువంటి సేవలు కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి చేసేటువంటి శక్తి అమ్మవారు వారికి ఇవ్వాలని చెప్పి, శక్తినిచ్చేటువంటిది అమ్మవారే కాబట్టి ఆ అమ్మవారి దయ వాళ్ళ మీద ఉండాలని చెప్పి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థించడం జరిగింది. భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ 9 రోజులు కూడా అమ్మవారిని వివిధ రూపాల్లో దర్శనం ఇచ్చేటువంటి అమ్మవారిని దర్శించుకోవాలని చెప్పేసి, అమ్మవారి కరుణ మీరు పొందాలని చెప్పేసి మేము కోరుకోవడం జరిగింది.
1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు, గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.